బ్రో సో ఇప్పుడు మనం చూసుకుంటే ఆ మంచు ఫ్యామిలీ మీద బాగా లొల్లు అవుతుంది కదా, సో అలా కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
అసలు అది కరెక్టే కాదు. ఫస్ట్ అసలు ఫ్యామిలీ పంచాయతీ పర్సనల్గా చూసుకోవాలి, మీడియా ముందుకు ఎందుకు భయ్యా? అసలు ఆ ఫ్యామిలీకి మంచి పేరు ఉంది. ఇప్పుడు మోహన్ బాబు అంటే ఇండస్ట్రీలో మంచి మొగటం లేని మహారాజులాగా ఇప్పుడు దాకా కూడా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు సినిమా ఇండస్ట్రీలో. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ పంచాయతీని రోడ్డు మీద పెట్టేయడం నాకైతే కొంచెం నచ్చలేదు. అలా చేయకుండా ఉంటే బాగుండని నా ఫీలింగ్. ఇప్పుడు అన్నదమ్ముల మధ్య, ఫ్యామిలీల మధ్య, కుటుంబాల మధ్య ఎవడకు లేవు గొడవలు, ఎవడకు లేవు అనుకుంటున్నారు మీరు? ప్రతి ఒక్కడికే ఉన్నాయి గొడవలు. ఆ గొడవల్ని మీరు పంచాయతీ చేసి పోనీ బయట వాళ్ళ మీద కూడా కాదు, మీ ఇంట్లో మనుషుల మీదే మీరు కేసులు పెట్టుకోవడం, దాన్ని చాలా చండాలంగా ప్రచారం చేయడం, మీడియా ముందుకు రావడం, మీడియా కన్ను పడడం, మీ మీద మీ కుటుంబం మీద అలా కన్నేయడం నాకైతే నచ్చలేదు. ఇది మట్టి నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. ఫ్యామిలీ గొడవల్ని
అంటే ఇప్పుడు మంచు మనోజ్ గారు ఇప్పుడు ఇలా చేయడం, తండ్రిపై చేయవెత్తారని ఒక మా టాక్ ఉంది, అలా చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా?
అలా చేయకూడదు. తండ్రి అనేవాడు పునాది అయిపోతే మీరు లేరు కాబట్టి తండ్రి మీద చెయ్యెత్తే హక్కు కూడా మీకు లేదు. తండ్రి అనేవాడికి ఇచ్చే స్థానం ఏంటో మీకు తెలుసు కాదు, మేము చెప్పవసరలా. కానీ అలా చెయ్యి ఎత్తొద్దు, ఎత్తకూడదు కూడా. మీకు ఈ రోజున ఈ భవిష్యత్తు, ఈ బంగారు భవిష్యత్తు ఉందంటే ఆ తండ్రి వల్లే. అది తెలుసుకొని ఏదైనా మిస్టేక్స్ జరగకుండా ఉండవు భయ్యా. ప్రతి ఫ్యామిలీలోనూ ఏదో తప్పు చేస్తానే ఉంటాడు, ఎవడో ఒకడు ఉంటానే ఉంటాడు కొంచెం మూర్ఖత్వంగా బిహేవ్ చేసేవాడు. అన్నంత మాత్రాన మీరు కొద్దిగా సెలబ్రిటీ అయి ఉండి, మీరు ఒక విఐపి కేటగిరీలో ఉండి మీరు ఇలాగ రోడ్ల మీదకి వచ్చేసి ఇలాగ జనాల ముందు బ్యాడ్ అవడం నాకైతే నచ్చట్లేదు. కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. ఎప్పటికైనా సరే దీన్ని ఆపితే మంచిది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ట్రెండింగ్లో మీరే ఉన్నారు. మీ ఫ్యామిలీ అలా రోడ్డు మీదకి రావడం నాకు నచ్చలేదు.
అంటే ఇప్పుడు అటు ఇటు బౌన్సర్లను పెట్టి అంత అవసరం అంటారా? ఇప్పుడు ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీ.
నాకైతే అనవసరం అనిపిస్తుంది, నాకు అనవసరం అనిపిస్తుంది. నలభై మంది బౌన్సర్లు అవసరంలా? మీ సెటిల్మెంట్ సరిగ్గా ఒక కాఫీ పెట్టుకొని కూర్చొని మాట్లాడుకుని వెళ్ళిపోయే అంత సెటిల్మెంట్కి మీరు అంత సీన్ క్రియేట్ చేయడం నాకైతే నచ్చట్లేదు, నిజంగా నచ్చట్లేదు. నేను అభిమానించే వ్యక్తిగా మోహన్ బాబు గారు అభిమాని నేను. ఆయన్ని నేను చాలా సినిమాల్లో ఒక మంచి క్యారెక్టరైజేషన్ ఊహించుకున్న వ్యక్తిని నేను. ఆయనలో ఉన్న అన్ని కోణాలను చూసిన వ్యక్తిని. ఆయన ఆయన గురించి కొడుకులే అడ్డం తిరగడం, ఆయన మీద కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తున్నాయి. అంటే ఇండస్ట్రీకి ఒక పెద్ద తలకాయ ఉన్న వ్యక్తిని ఎందుకు అలాగా బజారును పెడుతున్నారో, అది కూడా కొడుకులే అవ్వడం కొంచెం దురదృష్టకరం. ఇదంతా కూడా జీర్ణించుకోలేకుండా ఉంది.
సో ఇప్పుడు ఒక అంటే పని మనిషి చెప్పిన విజువల్ అంటే విజువల్ చూశాక మీకు ఎలా అనిపించింది మరి పని మనిషి చెప్పిన మాటలకు?
ఏమో పని మనిషి తెలిసి మాట్లాడిందో తెలియక మాట్లాడిందో కానీ పాపం ఆమె ఆమెకి కొంచెం ప్రమాదం అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ స్పై కెమెరాలు పెట్టి మీడియా వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు కదా, చాలామంది ఆ స్పై కెమెరాలు పోయి కెమెరాలు పెట్టి ఆవిడ దగ్గర ఉన్న మ్యాటర్ని గుంజినట్టు అనిపిస్తుంది నాకైతే. యాక్చువల్గా అక్కడ జరిగేది మూడో కంటికి తెలియకూడదు, తెలిసింది తెలిసిన దాన్ని వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర నుంచి నిజం బయటికి రానివ్వరు, బయటికి రాదు. అక్కడ పనిచేసే వాళ్ళకి కార్ డ్రైవర్లకి తెలుస్తుంది. ఆ రకంగా వీళ్ళు ఇన్ఫర్మేషన్ లాగాలని ఏదో క్యాజువల్గా మాట్లాడి వాళ్ళ దగ్గర మ్యాటర్ అంతా లాక్కున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అది చాలా తప్పది. ఒక రకంగా చెప్పాలి
ఒకవేళ ఈ ఈ మ్యాటర్ విన్న తర్వాత మరి పని మనిషికి ఏమైనా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
చాలా ప్రమాదం ఉండే అవకాశం ఉందని నేనే చెప్తున్నాను. ఇక పాపం ఆ అమ్మాయి జెన్యున్గా చెప్పింది, కానీ వీళ్ళ సీక్రెట్ కెమెరాలతో ఆపరేట్ చేసి అది దాన్ని చాలా తప్పది తప్పది.
అలా చేయడం కరెక్ట్ అనుకున్నారు మరి మీడియా వాళ్ళు చాలా మూర్ఖ
ఒక సెలబ్రిటీ ఇంటికి వెళ్ళి సెలబ్రిటీని మీరు బయటికి అంటే I mean వాళ్ళ వాళ్ళని బదలాం చేయాలనే ఆలోచన ఉంది చూడు, అది చాలా తప్పు.
request చేస్తే.
రేపొద్దున్న ఏదైనా సినిమా రిలీజ్ ఉందనుకో, సపోజ్ కన్నప్పే రిలీజ్ ఈవెంట్ ఉందంటే మీడియా వాళ్ళకే ఎక్కువ ప్లస్ అవుద్ది, అవునా కదా? అలాంటి మీడియా వాళ్ళే ఒక సెలబ్రిటీని దిగజార్చే పరిస్థితి తీసుకురావద్దని నా రిక్వెస్ట్. అలాంటివి చేయడం వల్ల వాళ్ళకుండే ప్లస్నే మైనస్ అయిపోద్ది అన్నమాట. కా
ఓకే, ఇప్పుడు ఈ ఈ గొడవ ఎ- ఎప్పుడుతో సద్దుమణిగే ఛాన్స్ ఉంది అనుకుంటారు?
రేపటిలోగా క్లియర్ అవుద్ది ఖచ్చితంగా.